యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ అన్నారు. విడపనకల్లు మండలం పాల్తూరు గజగౌరి ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన కబడ్డీ పోటీలను ఆయన ప్రారంభించారు. పోలీసు మైత్రి సంఘం ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు నిర్వహించారు. గ్రామీణ పండుగల సమయంలో కబడ్డీ పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకుని వారితో కలిసి కబడ్డీ ఆడారు.
అక్కడక్కడ మనకు ఒక ఇన్సిడెంట్స్ దొరుకుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా మనకు గుంతకల్లో అండ్ అనంతపూర్లో కూడా కొంతమంది యువత కాలేజ్కి వెళ్తున్న వాళ్ళు గంజాయికి అలవాటు పడి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. మిగతా చెడు అలవాట్లకి ఎందుకు ఎవరు పాల్పడతారని మనం చూసినట్టయితే, ఫ్యామిలీలో ఇబ్బంది ఉన్న వాళ్ళు, వేరే అదర్వైజ్ ఎక్స్ప్లాయిటేషన్కి గురి అయిన వాళ్ళు ఉండొచ్చు. చేయడానికి వేరే ఇంకా వేరే పని లేదు, ఎక్కువ టైం ఉంటుంది మా దగ్గర, ఇంట్లో డబ్బులు ఉన్నాయి, మమ్మల్ని అడిగే వాళ్ళు లేదు, అమ్మ నాన్న మా వైపు సరిగా చూడట్లేదు. అట్లాంటి టైంలో కూడా చాలా వరకు పిల్లలు దీనికి గాంజాయికి అలవాటు పడుతున్నారు.